శుభోదయము. పద్య కవిత్వము. రచన ఇప్పగుంట సూర్యనారాయణ మూర్తి. శీర్షిక అమ్మ భాష. భాషకు భాగ్యమౌను నిజ పాఠ్యము నిక్కపు భాషణమ్ములో, వేషము మార్చినట్టు పదవేదిక నిండుగనాంగ్ల భాష నిర్దోషమటంచువాడునడ దుష్కృతి పాలగునమ్మ భాష. ఈ భేషజమేలనోయి తలపింపుము నన్నయ పోతనార్యులన్. మిత్రులారా, అమ్మ భాష అంటే మన తెలుగు తల్లిలాంటి భాష. ఈ భాష గురించి ఈ పద్యంలో చిన్న వివరణ ఇవ్వదలుచుకున్నాను. భాషకు భాగ్యమౌను నిజ పాఠ్యము. పాఠ్యము అంటే పఠింపదగినది, చదువదగినది. మనం ఏది చదవాలనుకుంటున్నామో అది పాఠ్యము అయితే అమ్మ భాషకు భాగ్యం అది. ఆ పాఠ్యం ఎట్లుండాలి? చక్కని తెలుగులో ఉండాలి, తీయని తెలుగులో ఉండాలి. ఈ పాఠ్యము నిక్కపు భాషణములో, భాషణము అంటే మాట్లాడుట. మనం మాట్లాడడంలో కూడా ఈ భాషణంలో చక్కని పదాలు వాడడం, తీయనైన పదాలు వాడడం, ఆ భాషలో ఉన్నటువంటి మాధుర్యానికి సంబంధించినటువంటి పద్ధతులు పాటించడం, ఇవి నిక్కపు భాషణములో భాగ్యమవుతాయి. వేషము మార్చినట్టు పదవేదిక నిండుగా ఆంగ్ల భాష. మనం కొన్ని సమావేశాలు పెడుతుంటాం, అవి ప్రజాబాహుళ్యంలో కూడా వెళ్తుంటాయి. ఆ సమావేశాల్లో మన నాయకులు కానీ, ఏదైనా సందర్భం వచ్చేసినట్టు ఎవరైనా కానీ ఈ భాష గురించి మాట్లాడేటప్పుడు, తెలుగు భాషలో మనం ప్రజలకు తెలియపరిచేటప్పుడు ఆ భాషలో ఉన్న తెలుగు భాషని చక్కగా వాడుకోకుండా మధ్యలో ఆంగ్ల పదాలు మనం చేరుస్తున్నాం. ఈ ఆంగ్ల పదాలు చేర్చడం నిర్దోషము అని అనుకుంటున్నారు, కానీ అది దోషం, తప్పు. తెలుగు తెలుగులోనే మాట్లాడుకుంటూ చక్కని తెలుగుతో అందరికీ చెప్పాల్సినటువంటి ఈ భాష మనం మధ్యలో ఆంగ్ల భాషను తీసుకొని వచ్చి చిన్నదానికి ప్రతిదానికి కూడా మనం ఎవరితో అయినా మిత్రులతో చర్చించేటప్పుడు ఏదైనా మాట మాట్లాడేటప్పుడు మధ్యలో ఇంగ్లీష్ పదాలు వాడడం అలవోకగా ఎక్కువగా కూడా జరుగుతూ ఉన్న విశేషం. ఇది మనం ఒక విధంగా మానుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భాషని మనం భాషకు ప్రాధాన్యం ఇచ్చి మనం ముందుకు వెళ్ళాలా అనుకున్నప్పుడు ఈ భాషలో మనం చక్కని పదాలు వాడుకోవాలి. కానీ ఆంగ్ల భాష అంటే ఆంగ్ల భాష విడిగా మాట్లాడేటప్పుడు పూర్తిగా మీరు ఆంగ్లంలో చెప్పుకోవచ్చు. కానీ తెలుగు భాష ఇది తెలుగునాడులో తెలుగు సమూహంలో కూర్చొని మనం ఒక చర్చ జరిగేటప్పుడు పెద్దలు ఎవరైనా కానీ ఆ చర్చను తెలుగులోనే మాట్లాడుకొని తెలుగు వారందరికీ అర్థమయ్యే భాషలో చక్కని తెలుగు పదాలు వాడుకోవడంలో ఉన్న మాధుర్యం మనం మర్చిపోతున్నాం. అది నిర్దోషము అని చెప్పేసి వేదికల మీద కూడా ఆంగ్లంలో మనం మాట్లాడడం అనేది అది అంత సముచితము కాదు, తప్పనే నా భావన. నిర్దోషమటంచు వాడునెడ దుష్కృతి పాలగు అమ్మ భాష. అమ్మ భాషకు ఒక విధమైనటువంటి చీడ, అది మంచి పద్ధతి కాదు అని చెప్తూ ఈ భేషజ మేలనోయి, భేషజము అంటే డంబాచారం, ఏదేదో చెప్పుకుంటారు వట్టి డంబాచార మాటలు, అవి ఉపయోగపడే మాటలు కావు. ఇటువంటి డంబాచారమైనటువంటి ఈ భేషజాన్ని మాని మీ దగ్గర ఉన్నటువంటి తెలుగు భాషా సామర్థ్యాన్ని పెంచి పోషించాలంటే నన్నయ్య, పోతన అలాంటి మహానుభావులు తెలుగులో పెద్ద పెద్ద పద్యాలు, కవిత్వాలు వ్రాసి ఉన్నారు. అవన్నీ చదువుకోండి. దాంట్లో నుంచి మీరు కావలసిన పదాలు ఏరుకోండి. ఆ పదాల్లో నుంచి మీరు కావలసినటువంటి అర్థం తీసుకోండి. ఇది ప్రజలకి, జనబాహుళ్యానికి తెలుగు భాషను చేర్చడంలో మనం చేస్తున్నటువంటి ఒక సేవగా ఆలోచించి చక్కగా అమ్మ భాషని కాపాడుకోవాలి అని చెప్పడమే ఈ వీడియో చేసిన ఉద్దేశం. వీక్షకులు ఈ వీడియోని విని మీ ఆశీర్వాదం నాకు తెలియజేస్తూ కామెంట్ రూపంలో నేను చెప్పిన విధానానికి మీ ఆలోచన జోడిస్తారని చెప్పి సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.